హాయ్, హలో, ఎలా ఉన్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ I hope మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel the Maa Journey in Singapore. ఈ వీడియో వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు సింగపూర్ వస్తున్నారు చూడటానికి. యాక్చువల్లీ వాళ్ళు ఫస్ట్ టైం ఫ్లై చేస్తున్నారు సింగపూర్కి. వైజాగ్ నుండి సింగపూర్కి డైరెక్ట్ ఫ్లైట్ ఉందండి, మేము అదే బుక్ చేసాము. వాళ్ళది నైట్ ఫ్లైట్ అండి. సో ఎర్లీ మార్నింగ్ ఇక్కడ దిగారనమాట. ఎర్లీ మార్నింగ్ పిక్ చేసుకోవడానికి అర్జున్ అయితే వెళ్ళారు. మేము వెళ్ళాలి అనుకున్నాం, కానీ పిల్లలు పడుకుంటారు, కష్టం అని చెప్పేసి తను ఒక్కలే వెళ్ళారు. మేము ఉండే ప్లేస్ నుంచి airport journey around one hour పడుతుందన్నమాట. అందుకని ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి తను స్టార్ట్ అయ్యారు. తను ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యే టైంకి అత్తయ్య వాళ్ళు ఇమిగ్రేషన్ అది కంప్లీట్ చేసుకొని వచ్చేసారు బయటికి. వైజాగ్లో కానీ సింగపూర్లో కానీ ఇమిగ్రేషన్ దగ్గర ఏం ప్రాబ్లం లేదు, అంత స్మూత్గా వెళ్ళిపోయింది ప్రాసెస్ అంతా. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వచ్చారు. సో వాళ్ళు తను తను చాలా బాగా హెల్ప్ చేశాడనమాట అత్తయ్యకి మామయ్యకి. ఈజీగా రీచ్ అయిపోయారు. So finally they arrived at Singapore. మేమైతే వచ్చిన వెంటనే అడిగాము, వాళ్ళది ఫస్ట్ ఫ్లైట్ జర్నీ కదా, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అని. వాళ్ళైతే చాలా బాగుంది అని అయితే చెప్పారు. మా అత్తయ్య వాళ్ళే కాదు, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. మాకన్నా ఎక్కువ నిక్షిత్ ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా తాతయ్యతో నాన్నమ్మతో ఇంకా ఆడుకోవచ్చు చాలా రోజుల వరకు అని చెప్పేసి.
మా అత్తయ్యలు అయితే ఇక్కడికి వచ్చారు కదా, మా అత్తయ్యలు వస్తూ ప్యాకేజ్ ఏం తీసుకొచ్చారు, ఏమేమి తీసుకొచ్చారో చూద్దాం. ఆల్రెడీ ముందే ఓపెన్ చేశారు. మా నిక్షిత్ ఒక టాయ్ ఇందులో ఉండిపోయింది అనమాట. దానికోసం ముందే ఓపెన్ చేసి తీసేశారు ఆ టాయ్ని. గ్యాస్ కట్, ఆ ఏమంటారు దీన్ని, ఏమంటారు, గ్యాస్ కట్టేనా? ఓకే, గ్యాస్ కట్ అనే ఉంది. కానీ మనం వేరే దాన్ని కూడా అంటాం కదా, బెల్ట్ బెల్ట్ బనియన్స్ పడిపోయింది ఏదో. గోంగూర, గోంగూర ఇక్కడ కొంచెం కాస్ట్లీ కదా, అందుకని అమ్మాయిలకైతే ఉంటుందని చెప్పేసి.
దాంతో ఏం చేస్తాం?
దాంతో ఏం చేస్తాము, గోంగూర మటన్ కానీ పచ్చడి కానీ.
అది పేస్ట్ చేసి పెట్టేసుకుంటాను నేను ఎప్పటికంటే బాగుంటుంది.
నువ్వెందుకు చెప్తున్నావు వెనకట్లా? నేను దాన్ని పేస్ట్ చేసి పెట్టేస్తాను, డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఎప్పుడు కావాల్సినప్పుడు యూజ్ చేసుకుంటాను. ఇది వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో బ్లౌజ్ పీసెస్ ఎక్కువ స్నాక్సే ఉంటాయి పిల్లల కోసం. బిస్కెట్ ప్యాకెట్ పడిపోయింది, బిస్కెట్స్.
నెయ్యి, జిఆర్బి నెయ్యి. నెయ్యి ఇక్కడ కొంచెం కాస్ట్లీ, సో తీసుకొచ్చారు. బిస్కెట్ ప్యాకెట్స్ అగైన్. మెయిన్ ఏమున్నా లేకపోయినా ఉండాల్సింది పిల్లలకి మెడిసిన్స్. ఇక్కడ మెడికల్ కొంచెం కాస్ట్లీ మనం బయటకు చూపించాలి అంటే. So minimum fever, cold, cough ఉంటే మనం యూజ్ చేయొచ్చు కదా మెయిన్. అవి ఎప్పుడు తెప్పిస్తాను. ఇవి కూడా స్నాక్స్. ఇది మా హస్బెండ్ చాలా ఇష్టం, పప్పు చెకోడీలు, పప్పులు, ఇవన్నీ స్నాక్స్, చెకోడీలు, పప్పుడు ప్యాకెట్లు. మెయిన్ మా నిక్షిత్ బాగా తింటాడు ఇవి. నిక్షిత్ కోసమే ఎక్కువ. వాడి స్కూల్ స్నాక్స్ కింద కూడా నాకు ఈజీగా అయిపోద్ది. ఇవేవో చిన్న బిస్కెట్స్ టైప్ ఉన్నాయి, గవ్వలు. ఇంకా అత్తయ్య జంతికల పిండి తీసుకొచ్చారనమాట. ఇది నా దగ్గర లేదు జంతికలు వేసుకునేది, సో ఇది కూడా తీసుకొచ్చారు.
ఎందుకు నన్ను ఏ టైప్స్ బూందీలో చేస్తాను.
వేసినప్పుడు బెల్లం ఇంట్లో ఉంది అని తీసుకొచ్చారు. చెకోడీలు. ఈ స్టఫ్ అంతా వరలక్ష్మి వ్రతానికి, అంటే మనం తాంబూలంలో వేస్తాం కదా పసుపు కుంకుమ అవన్నీ, సో అవి. ఇంకా నేను కొంచెం జ్యువెలరీ ఆర్డర్ పెట్టుకున్నాను, మీకు తర్వాత నేను వేసుకున్నప్పుడు చెప్తాను అవి. ఇంకా ఏంటి మీ ప్యాంట్ ఎందుకు ఇందులోకి వచ్చింది? మీ ప్యాంట్ కూడా ఉంది.
ఇప్పుడు నీ హ్యాండ్స్ పెట్టండి.
లా యాక్చువల్లీ ఒక వన్ కేజీ మిగిలిపోతే లాస్ట్ లోని ఈ మినపప్పు కూడా తీసుకొచ్చి వేశారనమాట. చింతపండు, ఇక్కడ చింతపండు చాలా నల్లగా ఉంటది, నాకు ఎందుకో నచ్చదు, అందుకే చింతపండు నేను ఎక్కువ యూజ్ చేయను. నాకు ఒక కేజీ చింతపండు ఒక త్రీ ఫోర్ మంత్స్ వచ్చేస్తుంది. సో అలా చింతపండు, ఇంకా రాగి పిండి, ఇవి అమ్మ ఆడించారనమాట. ఇంకా దోశ పిండి కూడా. దోశ పిండి ఎలా అంటే క్వాంటిటీస్ నాకు అంత కరెక్ట్గా తెలియదు ఎగ్జాక్ట్గా, అమ్మని అడిగి చెప్తాను. అండ్ ఇంకా ఇది ఉలవ పిండి, మా అత్తయ్య జంతికల పిండి ఆడించుకొచ్చారని చెప్పాను కదా, జంతికల పిండి, మురుకులు, మురుకుల పిండి అని కూడా అంటారు. బా ఇది గుచ్చుకుందబ్బా. ఇదేంటి అంటే ఆ సున్నుండలు చేసుకోవడానికి ముందుగానే వేయించేసి ఇలా పౌడర్ చేసి తీసుకొచ్చేస్తారు. నాకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు నేను నెయ్యి హీట్ చేసుకొని ఆ ఇలా సున్నుండలు చుట్టుకుంటూ ఉంటాను. సో ఆ పౌడర్ ఇది. ఇంకేమున్నాయి, ఇంకా అలానే ఇంట్లో కొంచెం ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. మెయిన్ మ్యాంగోస్ రాగానే ఏవేవి పండాయో అవన్నీ తినేసాం ఒక్కొక్కటి. ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఈ పచ్చికాయల్లో ఉన్నాయి, ఇవి ఇంకా కొంచెం పండాలి.
చెప్పింది బండి
అవి కొన్నవి కాదు, మా చెట్టుకి పండినవే. అండ్ ఇలాగే ఆ ఏమంటారు దీన్ని, మైసూర్ ఎర్ర కందిపప్పు.
ఎర్రకండి.
ఇంక ఇవే తీసుకొచ్చారు. దీంతో పాటుగా అత్తయ్య మెడిసిన్స్ అంతే. ఇంకేమన్నా ఉన్నాయా? ముందుగానే తీసేసే తీస్తారా ఇందులో ఏమైనా?
వాయిస్ లూడో.
టాయ్స్, టాయ్స్ ముందుగా తీసుకున్నారు, అందుకే కదా ప్యాకేజ్ ఓపెన్ చేసింది. ఇంకొకటి మెయిన్ ఇది, ఇది కూడా వరలక్ష్మీదేవి వారి రూపు. నేను ఆల్రెడీ యూజ్ చేసిందే ఇది ఇంట్లోని. నేను లాస్ట్ ఇయర్ ఏం తీసుకురాలేదు, ఈ ఇయర్ ఎలాగో అత్తయ్యలు వస్తున్నారు కాబట్టి నేను తెప్పించుకున్నాను ఇది కూడా. ఇది ముందుగానే తీసేసి నేను లోపల పెట్టేశాను అనమాట, మా పిల్లలతో పడలేక వాళ్ళు ఎక్కడ దీన్ని ఇచ్చేస్తారని చెప్పి. ఇదన్నమాట మా అత్తయ్య వాళ్ళు మాకు ఇండియా నుంచి తీసుకొచ్చింది. ఇవే కాకుండా స్వీట్స్ అవి కూడా ఉన్నాయి, స్వీట్స్ అవి పక్కన పెట్టేశాను ఆల్రెడీ. అంతే, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.